ఇది నా మూడవ అడుగు, అంటే అక్షరాల త్రోవతో నేను మూడవ అడుగేశాను. ఇది మూడవ సంవత్సరం నాకు బహుమతిగా రావడం. ప్రతి నాకు ఏంటంటే ప్రతి కవి కూడా ఒక కవిత రాయాలన్నా, ఒక కథ రాయాలన్నా, ఒక తల్లి ఎంత పురిటి నొప్పులు పడుతుందో అంతే పురిటి నొప్పులు పడతారని నా ఉద్దేశం. ఎందుకంటే నేను నా నాకేంటంటే ఒక అంశం మీద రాయడం అంటే చాలా ఇష్టం. ఈ నాకు కూడా ఇంతకుముందు సార్ వాళ్ళు చెప్పారు, ఏదైనా మనసుకు నచ్చితేనే మనం రాయగలుగుతాం, మనసు అనేది స్పందించాలి. కాబట్టి నేను కూడా నాకు నచ్చిన అంశాన్ని తీసుకొని దానికోసం వెయిట్ చేస్తూ మరి రాశాను సార్. ఇలాంటి ఎన్నో అంశాలు ఇస్తూ కవిత కళాకారులను ఎంతగానో ప్రోత్సహిస్తున్న అక్షరాల త్రోవ వారికి చాలా ధన్యవాదాలు సార్. ఈ అవకాశం ఇచ్చిన వారికి చాలా thank you sir.
ప్రతిసారి వస్తారు, వారికి హృదయపూర్వక.
సజ్జన సాంగత్యం సాప్తపదీనం అన్నారు. ఏడడుగులు నడిస్తే సజ్జనుల సాంగత్యం పొసగుతుంది అంటారు. అలాగే సప్తవర్ణాలు సప్తస్వరాలు ఏడడుగులు అని ఒక రచయిత్రి, ఒక కవయిత్రి గారు కవిత రాసుకొచ్చారు చక్కగా. అలా ఏడు సార్లు ఏడు వసంతాల్లోనూ ఏడు ఏడు వార్షికోత్సవ సభల్లోనూ నేను విజేతగా నిలిచాను. మరి ఆ, వీరి సంస్థలో ఉన్న ప్రత్యేకత ఏమిటంటే, సంస్థలు అందరు చాలా మంది సంస్థలు ఉన్నాయి, సాహితీ సంస్థలు ఎన్నో సంస్థలు ఉన్నాయి. కానీ ఇక్కడ వీరందించే ఆత్మీయత, అభిమానం, ప్రేమ, అనురాగం ఇవి ఎక్కడా దొరకవండి మనకి. ఈ సంస్థలో ఉన్న వాళ్ళు అది ఫీల్ అయి ఉంటారని నేను ఖచ్చితంగా నమ్ముతున్నాను. ఈ- ఈ సంస్థకి కృతజ్ఞతగా నేను ఒక పాట రాశాను అండి. ఆకలి అవుతోంది, షుగర్ డౌన్ అయ్యే పరిస్థితి, ఏమనుకోవద్దు, చక్కగా పాడలేక. ఇది మన అక్షరాలతోవా, తెలుగు భాషయను స్వర్గం చేర్చి అక్షరాల పూతి వాచి పరచిన అచ్చమైన త్రోవా, ఇది భావాల ప్రోవా, అచ్చమైన త్రోవా, ఇది భావాల ప్రోవా, అక్షరాల త్రోవా, ఇది మన అక్షరాల త్రోవా. పయనమైన మన ముగ్గురు మిత్రుల అపూర్వ సమ్మేళనము స్థాపించిరి బాధల కూర్చి సాహితీ సంస్థను, నిరవధికముగా కార్యక్రమములు నడిపించుచు మన మన్ననలందుచు భాషామ తల్లికి ఏడు వారాల నగలను అలంకరింపజేసిన అక్షరాల తోవా, ఇది మన అక్షరాల తోవా. బాల సాహితీ పాల వెల్లికి పాల పుంత ఈ తోవా, కథారచనకు ప్రోత్సాహము పురస్కారమీ తోవా, వర్ధమాన ప్రవర్ధితులకు కవులకు సత్కారము ఈ తోవ, సమూహ సభ్యుల బాంధవ్యులుగా ఆత్మీయ స్నేహం అందించే అద్వితీయమీ తోవా, అక్షరాల తోవా, ఇది మన అక్షరాల తోవా. నామా పురుషోత్తములు రాచమల్ల ఉపేందరులు దాసరోజు శ్రీనివాసులు కలిసి కట్టిన బొమ్మరిల్లు శరత్కాలమున చల్లగా కురిసి ప్రేమ భావన వెన్నెల జల్లు ఖమ్మం గుమ్మం పులకించి బంతి పూల తోరణమల్లు అక్షరాలతో సాహితీ సృజనకు మేలు రహదారి చూపించిన ఈ అక్షరాల తోవా, అక్షరాల తోవా, ఇది మన అక్షరాల తోవా. తెలుగు భాషయను స్వర్గం చేర్చే అక్షరాల పూతి వాచి పరచిన అచ్చమైన త్రోవా, ఇది భావాల త్రోవా, అక్షరాల తోవా, ఇది భావాల త్రోవా, అక్షరాల తోవా, ఇది మన అక్షరాల తోవా.